హలో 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 ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చాలా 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 రోజుల తర్వాత మా ఊర్లో ఉండే మా బస్ స్టాండ్కి వచ్చేసాం. మా బస్ స్టాండ్ అంటే నాదని కాదు, గవర్నమెంట్దే, కొడతారు నాదంటే. మా ఊర్లో ఉంది కదా అని మాదంటున్నాను అనమాట. ఎంతకీ ఎందుకు వచ్చాను అనుకుంటున్నారు? మా రుహి రిహా మా ఇద్దరు పాపలు ఉన్నారు కదా, వాళ్ళ పెద్దమ్మ వైజాగ్ లో ఉంటారు. క్రిస్మస్ హడావుడి మొదలైపోయిందిగా. ఇద్దరు పిల్లలకి ఆవిడే స్వయంగా బట్టలు కుట్టి పార్సిల్ లో పంపించింది అనమాట. ఆ పార్సిల్ రిసీవ్ చేసుకుందామని బస్ స్టాండ్కి వచ్చాం. బేసిక్ గా పోస్ట్ ఆఫీస్ లో వేస్తే ఇంటికి వచ్చేస్తాయి, బస్ పార్సిల్ కదా, అందుకే బస్ స్టాండ్కి వచ్చి తీసుకుంటున్నాం. ఇంతకీ చెప్పడం మర్చిపోయినండి బాబు, అందరికీ అడ్వాన్స్ Happy christmas, అలాగే అడ్వాన్స్ Happy New year, ఇంకా ఇంకా అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. సర్లేండి, ఇలాంటి ఫార్మాలిటీస్ ఎప్పుడు ఉండేగా ప్రతి సంవత్సరం మనకి. ఈ బాక్స్ లో వచ్చిన బట్టలు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తా, చూసేయండి. బాక్స్ అయితే మంచి బలిసిన స్వీట్ బాక్స్ లాగా ఉంది, స్టెరాయిడ్స్ ఇచ్చిన బాడీ బిల్డర్ లాగా మంచి పకడ్బందీగానే ప్యాక్ చేశారు మైక్. మరి డ్రెస్సులు ఎలాగున్నాయో చూద్దాం. అబ్బబ్బబ్బా, ఏముంది డ్రెస్, నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగా కుడతారని. ఇదే డ్రెస్ బయట కొనాలంటే మినిమం ఫైవ్ థౌసండ్ తక్కువ ఉండదు. చాలా బాగా కుట్టారు. ఇది మా పెద్ద పాప రుహిది. మా చిన్నదాని రిహా గౌన్ ఎలా ఉందో చూద్దాం. హే, ఇది కూడా భలే ఉందే. మా బుడ్డదానికి గౌన్ అయితే భలే ఉంటది నిజంగా. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది, చాలా బాగుంది. ఈ గౌన్ కూడా బయట కొనాలంటే మినిమం త్రీ థౌసండ్ తక్కువ ఉండదు. ఎంత బాగా కుట్టారో. ఈ రెండే కాదండి బాబు, మా చెల్లి అంటే మా రుహి రిహా మేనత్త కూడా వాళ్ళిద్దరికి రెండు డ్రెస్సులు కుట్టింది. అవి కూడా సూపర్ ఉన్నాయి. అసలు అవి ఎలా ఉన్నాయి, ఎంత బాగున్నాయి అనేది మీకు డైరెక్ట్ గా క్రిస్మస్ రోజే పిల్లలు వేసుకున్నప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇవైతే మాత్రం నేను జనవరి ఫస్ట్ రోజు వేస్తా, అప్పుడు చెప్దురులేండి. డైరెక్ట్ గా పిల్లలు వేసుకున్న తర్వాత ఈ డ్రెస్సులు ఎలాగున్నాయని మీ రివ్యూ కూడా అప్పుడు కామెంట్ లో చెప్తారు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చినాయి బట్టలు, సూపర్ అంతే. మర్చిపోయినండి బాబా, మీరు ఇక్కడ వరకు వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత మన ఛానల్ నచ్చినట్టేగా. అలాగైతే సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి బాబు, వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. ఇది కరెక్ట్ కాదు, సబ్స్క్రైబ్ చేయండి చెప్తాను. మళ్ళీ కలుద్దాం మనం, ఓకేనా? బాయ్.